Praise the Lord. ఇప్పుడు మనం బైబిల్లో ఇద్దరు మనుషుల గురించి తెలుసుకుందాం. ఒక రోజున యేసు ప్రభు ఇల్లు కట్టే ఇద్దరిని గూర్చి ఒక ఉపమానం చెప్పాడు. మొదటి వ్యక్తి బుద్ధి గలవాడు. అతడు కోరుకున్న రీతిలో జాగ్రత్తగా జ్ఞానముతో రాతి నేల మీద పునాది వేసి తన ఇల్లు కట్టుకున్నాడు. రెండో వ్యక్తి బుద్ధి లేనివాడు. అతను తన ఇంటిని మట్టి నేలపై సరైన పునాది వేయకుండా కట్టుకున్నాడు. బలమైన గాలులు వీచి గొప్ప తుఫాను వచ్చినప్పుడు బుద్ధి గలవాని ఇంటికి ఎలాంటి నష్టం కలగలేదు. అయితే బుద్ధి లేని వాని ఇల్లు మాత్రం తుఫాను చేత పూర్తిగా కొట్టుకొని పోయింది. అయితే ఈ రెండు విషయాల్లో కూడా ఇలా జరగడానికి కారణం పునాదే. ఈ కథలో ఇద్దరు ఇల్లులు పైకి ఒకేలా కనిపించినా వాటి యొక్క పునాదులు మాత్రం వేరు. మరి మన పునాది ఎలా ఉంది? యేసయ్య మాటకు లోబడకుండా ఉంటే మనం బుద్ధిహీనులముగా ఉంటాం. ఈ లోకంలో శ్రమలకు మనం కూలిపోయి బుద్ధి లేని వాని వలె ఉంటాం, నరకానికి చేరుతాం. మనం యేసయ్య మాటకు లోబడి వాటి ప్రకారం చేస్తే మనం బుద్ధిమంతులంగా ఉంటాము. అప్పుడు ఈ లోకంలో శ్రమలకు మనం కూలిపోకుండా బుద్ధి గలవాని వలె స్థిరంగా ఉంటాము, పరలోక చేరేవారిగా ఉంటాం. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.